Hi friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అందరూ సమ్మర్ హాలిడేస్ని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు పచ్చి చేపలు పులుసు అండి. అదేవిధంగా ఫ్రై చేస్తున్నాను. ఒక 2 డేస్ నుంచి చేపల కూర తినాలి తినాలి అని ఎంతో క్రేవింగ్స్ వచ్చాయి, కానీ తెచ్చుకోలేదండి. సడన్గా మా డాడీ పచ్చి చేపలు తీసుకొని ఇంటికి వచ్చాడు. ఇంకేముంది, నా క్రేవింగ్స్ మొత్తం తీర్చేసుకున్నాను అనమాట. ఈ విధంగా చేపల పులుసు, చేపల ఫ్రై రెండు ప్రిపేర్ చేసుకున్నాను. దానికి ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నానో వీడియోలోకి వచ్చేయండి. చూడండి, పచ్చి చేపల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఉప్పు, పసుపు, కారం వేసి కొంచెం నిమ్మకాయ పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు కొంచెం కారం, ధనియాల పొడి, ఉప్పు ఇవన్నీ వేసి ఫ్రై కోసం సపరేట్ చేసుకుంటున్నానండి. కొంచెం నిమ్మకాయ పిండి, నిమ్మకాయ కానీ లేకుంటే చింతపండు రసమైనా వేసుకోవచ్చు. లైట్గా పేస్ట్ లాగా చేసుకొని మనకి ఎన్ని ముక్కలు కావాలో అన్ని ముక్కలకి మనము చక్కగా ఈ పేస్ట్ని పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. అంటే మనం పులుసు ప్రిపేర్ చేసే ముందన్నమాట. మన పులుసు అయ్యేలోగా ఇది మ్యారినేట్ అయిపోతుంది, అప్పుడు మనం ఫ్రై కూడా చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా కలిపేసుకొని ఇంకా మీరు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారో పసుపు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా చక్కగా పేస్ట్ చేసేసుకొని ఇందులో మనకు తగినన్ని ముక్కలు, ఎన్ని ముక్కలు కావాలో అన్ని పెట్టేసుకొని చక్కగా మ్యారినేట్ చేసుకోండి.
చక్కగా అన్ని ముక్కలకి మసాలా చక్కగా పట్టించేద్దామండి.
ఈ పేస్ట్ అంతా ముక్కలకి బాగా పట్టించండి.
ఈ విధంగా
అంటే
బాగా మసాలా అన్నీ పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
చక్కగా మసాజ్ చేయాలన్నమాట ఈ పేస్ట్తో.
ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ, అప్పుడు మనకు ముక్కలకి మసాలా చక్కగా పడుతుందన్నమాట.
ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనము ఫ్రై చేసిన తర్వాత ముక్క అనేది క్రిస్పీగా వస్తుందండి.
ఫ్రై చేసుకోవడానికి ఇది ఒక చక్కటి టెక్నిక్ అండి. మసాలా పట్టించిన తర్వాత ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో కొద్దిసేపైనా పెట్టండి, అప్పుడు మనకు ఫ్రై అయ్యేటప్పుడు క్రిస్పీగా వస్తాయి అన్నమాట.
అందుకనేసి ఫ్రిడ్జ్లో కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయినా మినిమం మీరు హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత అయినా చేసుకుంటే చాలా మంచిది. అందుకే నేను ఫస్టే ముక్కలకి మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఈలోగా మనము పులుసు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. అందుకనేసి ముందుగా ఫస్ట్ ఫ్రై కోసం మసాలా పట్టించేస్తున్నాను. ఈ విధంగా మసాలా అంతా ముక్కలకి పట్టించేస్తున్నానండి.
ఈ విధంగా బాగా బాగా మసాలాని మిక్స్ చేసుకోవాలి.
ఒక 4 పీసులు తీసుకున్నాను నేను, మిగతాదంతా పులుసు చేసేస్తాను. ఇప్పుడు దీన్ని చిన్న మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి.
మసాలా అంతా బాగా పట్టేలాగా కలిపి పెట్టుకోవాలండి.
వీలైతే డీప్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం పులుసు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము.
ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనం పులుసుకి ప్రిపేర్ చేసుకుందామండి.
దానికోసం వెల్లుల్లిని అదేవిధంగా కొంచెం ఆనియన్ వేసి పేస్ట్ చేసుకోవాలండి.
ఈ వెల్లుల్లిని కొంచెం ఆనియన్ మిక్సీ చేసుకోవాలి.
అదేవిధంగా హాఫ్ ఆనియను, కరివేపాకు, ఎండుమిర్చి, ఒక మామిడికాయ తీసుకున్నానండి నేను, ముక్కలుగా కట్ చేసుకున్నాను. అదేవిధంగా ఇది వెల్లుల్లి, ఉల్లి పేస్ట్. నెక్స్ట్ చింతపండు అండి, నిమ్మకాయ సైజ్ అంటే పెద్ద చింతపండు, అదేవిధంగా ఒక టమాటా.
ఇప్పుడు మన ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని కొంచెం జీలకర్ర, లైట్గా మెంతుల్ని, అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా ఫ్రై చేసుకోండి. కొంచెం మిరియాలు కూడా వేసుకోండి. కొన్ని మిరియాలు, జీలకర్ర, మెంతులు వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీలైతే కొంచెం కరివేపాకు. ఆయిల్ ఏం అవసరం లేదండి. లైట్గా ఫ్రై చేసుకొని దీన్ని మీరు చల్లార్చుకోవాలండి, పొడి చేసుకోవాలన్నమాట. సో చల్లార్చుకుందాం. ఇప్పుడు ఒక మందపాటి పాత్ర పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం అంటే మరీ కొంచెం కాదు, పులుసులోకి మనకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియను, ఎండుమిర్చి, కరివేపాకును వేసి ఫ్రై చేసుకుందామండి. ఇది లైట్గా ఫ్రై అవ్వనిద్దామండి. చూడండి, నూనెలో చక్కగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులోనే వేసి మగ్గించుకోవాలండి. చూడండి, చక్కగా మగ్గింది కదా రెండు. ఇప్పుడు మనం పేస్ట్ని వేసుకుందామండి. మసాలా పేస్ట్ వేసాను కదా నేను, వెల్లుల్లి, అదేవిధంగా ఒక హాఫ్ ఆనియన్, ఆ రెండింటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది సిమ్లో పెట్టుకోండి, ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది అనమాట. చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోనే సరిపడా కారం, ధనియాల పొడి, ఉప్పు కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అవి కూడా ఇది ఇందులోకి మీకు కారం కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే చింతపండు పులుసు వేస్తున్నాము, అదేవిధంగా మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నాం కదా. సో వాటికి ఆ పులుపుకి తగినంతగా మనం వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు ఎందుకు వేస్తున్నానంటే ఈ సీజన్లో మామిడికాయల ముక్కలు వేసుకోకుండా ఏ కర్రీ ప్రిపేర్ చేసుకోలేమండి. సో అందుకనేసి వేస్తున్నాను. సీజనల్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తప్పకుండా తీసుకోవాలి. ఇప్పుడు కారం, ధనియాల పొడి, పసుపు వేసానండి. దీన్ని బాగా వేయించుకోవాలి నూనెలో, పచ్చివాసన పోయేంత వరకు అండి. అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనము చింతపండు పులుసుని, రసంని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ విధంగా రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనదంతా ఫ్రై అయింది కదా, చూడండి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ మీరు కలుపుకుంటూ మీ ఉప్పు, కారం అన్నీ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి చేపలు వేసే ముందర. దీన్ని కొద్దిసేపు ఉడకనివ్వాలండి. కొంచెం వాటర్ వేసేసుకొని, ఉప్పు వేసేసుకొని కొంచెం సేపు చింతపండు పులుసులోకి కారం అన్నీ పట్టేలాగా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఎక్స్ట్రా వాటర్ ఏం వేయొద్దండి, అవసరం లేదు. ఈ వాటర్తోనే మనము పులుసు మొత్తం ప్రిపేర్ చేసుకుంటాం. చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా, చిక్కబడింది కదా మనకు.
ఈ విధంగా చిక్కబడినివ్వాలండి. మనం వాటర్ ఎక్స్ట్రా వేసామంటే వాటర్ వాటర్గా అయిపోతుంది అనమాట, పులుసు అంతా నీళ్ళ నీళ్ళగా. ఇప్పుడు మనం ముక్కల్ని ఈ కొంచెం పులుసులోనే వేసేసుకోవాలి, ఎందుకంటే ముక్కల్లో నుంచే మనకు ఇంకా నీళ్ళు అనేది ఊరుతాయి అన్నమాట. సో ముక్కల్లోనే వేసేసుకుందామండి. ముక్కలన్నిటినీ చక్కగా పేర్చేసుకోవాలి. కొంచెం జరుపుకుంటూ పేర్చుకోండి, ఎందుకంటే ముక్క చెదిరిపోతుంది. లైట్గా కదిలించండి, ఎక్కువ కదిలించకూడదు అనమాట. మనం గంట పెట్టేసి ఎక్కువసేపు తిప్పుతూ ఉన్నామంటే మొత్తం అన్నీ చెదిరిపోతాయండి. అలా కాకుండా చూసుకొని జాగ్రత్తగా పెట్టేసుకోండి. అంతే అండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతో కొంచెం అలా అలా విధంగా జరుపుకోండి అనమాట. అంతే. ఎక్కువ కానీ గంటెతో కదిలిచ్చారంటే ముక్కలన్నీ చితికిపోతాయండి. కొంచెం అలా అడ్జస్ట్ చేసేసి మూత పెట్టకండి. మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలన్నీ ఇందులో వేసేయాలండి. ఇది ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ సమ్మర్లో మనకు ప్రతి వంటలో మామిడికాయ వేస్తేనే మనకు సాటిస్ఫాక్షన్, అవునంటారా? నేనైతే అన్నిట్లో మామిడికాయ వేస్తున్నానండి చాలా వరకు. ఇది ఉడికే లోపల మనము చల్లార్చి పెట్టుకున్నాం కదా, దాన్ని పొడి చేసుకుందామండి. అదే జీలకర్ర, మెంతులు వీటిని చక్కగా పొడి చేసేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకుందామండి. మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడండి చక్కగా ఉడికింది. నేను మూత అయితే పెట్టలేదండి. చూడండి వాటర్ ఎంత వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని మనం గెరిటతో కలబెట్టకూడదండి. ఎంతవరకు వీలైనంత వరకు గెరిటతో కలుపుకోకుండా మనము ఈ విధంగా ఒక క్లాత్ తీసుకొని ఇలా ఇలా మనము లైట్గా అలా కదిలిచ్చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలండి. దీనివల్ల ఏమవుతుంది, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట మసాలా అంతా. ఇప్పుడు మనం పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి మొత్తాన్ని ఇందులో ఈ విధంగా చల్లేసుకొని చివరగా ఇప్పుడు మీరు మూత పెట్టేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేయండి. దీనివల్ల మనకు మంచి సువాసన వస్తుందండి. ముక్కలన్నిటికీ ఈ పొడి అనేది చక్కగా పడుతుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మంటని సిమ్లో పెట్టుకొని ఉడికించేసుకోవాలి. ఈలోగా మనము ఫ్రైని బయటికి తీసేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేద్దామండి. ఈరోజు అన్నం తక్కువ తినేస్తామన్నమాట, ముక్కలన్నీ ఎక్కువ తినేస్తాం. ఎవరికి చేపలంటే ఇష్టం ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమందికి చాలా వరకు ఇష్టం ఉండదు, కానీ చేపలు చక్కగా తినాలండి. శ్రేష్టమైన ఆహారం, ఎంతో ఆరోగ్యకరమైన ఆహారం, ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఆహారం అన్నమాట. అంటే నాన్ వెజ్ వాళ్ళు తినే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, చేపల కూర తీసుకోండి, అలవాటు చేసుకోండి ఖచ్చితంగా. ఈ విధంగా అన్నిటిని ఇందులో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుంటా ఫ్రెండ్స్. మంటని సిమ్లోనే పెట్టుకోండి, లోపల ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు మన కర్రీ చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి, ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా తినేయడమే ఫస్ట్. మన ఫ్రై కూడా ప్రిపేర్ అయిపోయిందండి. తిప్పేసుకుందాం అటు సైడ్ ఇటు సైడు. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా చేపల కూరని మీరు ఎంత ఇష్టంగా ప్రిపేర్ చేసుకుంటారు, ఎంత ఇష్టంగా తింటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే, అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఏదైనా తినాలి అనిపించినప్పుడు మీ పేరెంట్స్ కానీ మీ బంధువులు కానీ ఇలా తీసుకొచ్చినప్పుడు మీకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అంటే అడగకుండానే తెచ్చారు కదా, అలాంటప్పుడు ఎంతో ఇష్టంగా తినాలనిపిస్తుంది. నేనైతే ఫుల్గా లాగించేశాను. Thank you friends, thanks for watching.